అందరికీ నమస్కారం. Amma Thodu ఛానల్కి స్వాగతం. చాలామంది మహిళలు టైము వృధా చేసుకుంటున్నారు. టైము వెళ్ళిపోతే మళ్ళీ తిరిగి రాదు. గడిచిన టయాన్ని మళ్ళీ మనం తెచ్చుకోలేము. ఏదో ఒకటి జీవితంలో సాధించాలి. సాధించాలంటే ఏదో పెద్దవి కాదు. ఏ టైం ఎలా ఉంటుందో, ఎవరు ఎలా ఉంటారో తెలీదు. ఈ మధ్య సాఫ్ట్వేర్ ఇంజనీర్లు చాలామందిని తీసేశారు. చాలామంది చాలా ఇబ్బందులు పడుతున్నారు. ఏ టైం ఎట్లుంటుందో. అలాగే ఒక అమ్మాయి అండి, ఆ అమ్మాయికి భర్త చనిపోయినాడు. అయితే ఆ అమ్మాయి ఎలా చేయాలి, ఏం చేయాలి, శూన్యమైపోయింది. ఎలా బ్రతకాలి, పిల్లల్ని ఎలా పోషించుకోవాలి తెలియదు అన్నమాట. అలాగా కొంత మొత్తంలో డబ్బులుంటే అది చాక్లెట్లు ఎట్లా తయారు చేయాలి అని చెప్పేసి అది నేర్చుకొని మద్రాసు వెళ్ళి అక్కడ మౌళ్ళు ఆ ముడి సరుకు అంతా తెచ్చుకొని చక్కగా చాక్లెట్ తయారు చేసుకొని ఒక సేల్స్ మ్యాన్ పెట్టుకుంది. అతనే అన్నీ చూస్తాడు. ఇంట్లో ఆ అమ్మాయి ఆన్లైన్లో అన్నీ చూపించుకుంటూ మంచి మంచి ఆర్డర్స్ తెచ్చుకొని ఈ రోజున చాలా గొప్పగా నలుగురిలో తలెత్తుకొని ఆ అమ్మాయి నిలబడింది. అలాగా ప్రతి ఒక్కళ్ళ జీవితాలలో ఏదో ఒక సమస్యలు వస్తాయి. ఏదో ఇంట్లో ఉండి పిల్లలు ఊసిపోక ఫ్రెండ్స్ తోటి వాళ్ళతోటి వీళ్ళతోటి మాటలు పెట్టుకోకుండా ఏదో ఒకటి చేసుకుంటే చాలా బాగుంటుంది. అలాగే ఇంకొక అమ్మాయి కూడా క్యాండిల్స్ తయారు చేసిద్దండి. ఆ అమ్మాయికి భర్త ఉన్నాడు, కాకపోతే చిన్న ఉద్యోగం. క్యాండిల్స్ తయారు చేసి ఆ అమ్మాయి సువాసనలు వెదజల్లే క్యాండిల్స్ అలాగా రకరకాలువి తయారు చేసి ఈ రోజున నెంబర్ 1గా నిలబడిందండి నెల్లూరు జిల్లాలో. అలా చాలామంది లేడీసు ఏ టైం ఎలా ఉంటుందో చెప్పలేం కదా, ఎప్పుడు ఏం జరిగిద్దో చెప్పలేం. పోనీ భర్తకి చేదోడు వాదోడుగా ఉండొచ్చు, ఏదో ఒకటి చేసుకోవచ్చు. కానీ టైం మాత్రం వేస్ట్ చేసుకోబాకండి. ప్రతి అమ్మాయికి నేను చెప్పేది. నాకు కూడానండి శారీస్ డిజైనింగ్ చేయటం నాకు చాలా ఇష్టం. అప్పుడు మా పిల్లలు చాలా చిన్న పిల్లలు అయినా సరే మా ఆయన్ని ఒప్పించుకొని నేను శారీస్ డిజైనింగ్ పెట్టాను అనమాట. కాటన్ శారీస్ తీసుకొచ్చి దానికి డైయింగు, ప్రింటింగు, బాతిక్ అలాంటివి వేసి అలాగా తయారు చేసి షాపులకి వేసేవాళ్ళం. సేల్స్ మెన్ పెట్టుకుంటే సేల్స్ మెనే వేసేస్తాడు. అట్లా చాలా ఆర్డర్స్ తీసుకొచ్చి చాలా సక్సెస్ఫుల్గా జరుగుతా. ఆ టైంలోనే వసుంధర కాటన్ అని పెట్టారు, నేనేమో అంజనీ కాటన్ అని పెట్టాను.
ఇక తర్వాత మా వారేమో ఆయన డిప్యూటీ ఎగ్జిక్యూటివ్ ఇంజనీర్ అండి. నీకేం తక్కువ పిల్లలకి, నీకు అదెంత ఎందుకు ఇంత రిస్క్ పడుతున్నావు, వద్దు అని చెప్పేసి ఆయన ఒకటే గొడవ పెట్టుకునేసరికి ఇక అర్ధాంతరంగా మానేశానండి. చాలా సక్సెస్ఫుల్గా జరుగుతుంది. ఈ రోజైతే నేను నెంబర్ 1లో ఉండాల్సిన దాన్ని. అలాంటి నాకు చాలా ఇష్టం అనమాట. ఎవరైనా ఒక పని చేస్తుంటే ఆ పని మీద ఇంట్రెస్ట్గా మనం మనస్ఫూర్తిగా చేస్తే ఖచ్చితంగా సక్సెస్ అవుతారు ఏదైనా సరే. ఇక తర్వాత నేను మానేశాను. పిల్లలేమో చిన్న పిల్లలు, అందుకని మానేశా. తర్వాత నేను టైలరింగ్ నేర్చుకున్నా. అంటే నా బ్లౌజులు నేనే కుట్టుకుంటా. అప్పట్లో 4, 5 అలా కుట్టేదాన్ని రోజుకి. కానీ ఇప్పుడు ఒక్కటి కుట్టుకుంటా, ఎందుకంటే ఓపిక ఉండట్లా, కొంచెం సేపు కూర్చోగానే నడు నొప్పి వచ్చేస్తుంది. అలాగా నా బ్లౌజులు నేనే కుట్టుకుంటుంటానండి. ఏదో ఒకటి మనకి ఒక విద్య అనేది ఉండాలి. నేను మిషన్ కూడా పిల్లలకి రెడీమేడ్ డ్రెస్సులు కదా, అవి ఏదన్నా కుట్లు ఊడిపోతే కొనుక్కున్నాను అనమాట. కుట్టుకునేదానికి మిషన్ కొనుక్కున్నా. అది ఈ రోజున నేను బ్లౌజులు కుట్టుకుంటున్నా, చీరలకి ఫాల్స్ వేసుకుంటా, అన్నీ ఎవరికి బయటకి ఇవ్వకుండా నేనే కుట్టుకుంటుంటా ఇంట్లో. ఏదో ఒకటండి, ప్రతి ఒక్కరికి వాళ్ళకి అభిరుచికి ఏ పని తెలుసో అలాంటివి నేర్చుకుంటే చాలా మంచిదమ్మా. ప్రతి ఒక్కళ్ళు కూడా సమయాన్ని వృధా చేసుకోబాకండి. ఏదో ఒకటి మీరు నేర్చుకునండి, మీ భర్తలకి సహాయంగా ఉండండి. ఏ పని చేసినా భర్తకి తెలియకుండా ఏ పని చేయబాకండి. తర్వాత ఏంటంటే ఇబ్బంది పడతారు. భర్తను ఒప్పించి ఏ పనైనా చేయండి, అంతేగాని సమయాన్ని వృధా చేసుకోబాకండి ఎవరు కూడా. అందరికీ నమస్కారం అండి.